రెండవ విషయాన్ని మనం చూద్దాం. రెండవ పేరు ప్రిసిల్లా. ప్రిసిల్లా అంటే అర్థము మీకు తెలుసా? ముసలమ్మ అని అర్థం, ఓల్డ్ అని అర్థం. ఎందుకు ముసలమ్మ అనే పేరు ఈమె పెట్టుకుంది? నేనేం చెప్తానంటే ఆధ్యాత్మికంగా దేవుని వాక్యములో ఆమె పండిపోయిన ముసలమ్మ అని చెప్తాను నేను ఎప్పుడు కూడా. అకుల ప్రిస్కిల్లా ఇద్దరు భార్యాభర్తలు ఆదర్శవంతమైనటువంటి భార్యాభర్తలుగా వాళ్ళు ఉన్నారు. పౌలు ఈ దంపతుల గురించి మంచి విషయాలు చెప్పుకుంటూ వచ్చారు. నేను మాత్రము కాదు, అన్ని జనుల్లో సంఘములలో వారందరూ వీరికి ఏమై ఉన్నారటండి? కృతజ్ఞులై ఉన్నారు అని చెప్తా ఉన్నాడు. ఈ అకుల ప్రిస్కిల్లాల గురించి అభినందిస్తూ ఉన్నారు. వీరు మంచి వాళ్ళు, పౌలు జత పని వాళ్ళు, పౌలు కొరకని ప్రాణం పెట్టడానికి వాళ్ళు ఇష్టపడ్డారు. వాళ్ళ ఇంట్లో ఒక చర్చ్ ఉందని కూడా ఆయన చెప్తున్నాడు. నాలుగవది, వారు ఆదర్శ దంపతులుగా ఉన్నారు. ఐదవది, అన్ని జనుల్లో నుండి చాలా మందిని వారు ప్రభు దగ్గరకు నడిపించినట్లుగా బైబిల్లో మనం చూస్తున్నాం. హల్లెలూయా చెప్దామండి. హల్లెలూయా.